రామోజీరావు అనేక చట్టాలను ఉల్లంఘించారని, అవినీతి మీద సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారని మాజీ మంత్రి ambati rambabu అన్నారు. ఆదివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రామోజీరావు వైపు 2006 వరకు ఏ వ్యవస్థ చూడలేదన్నారు. మార్గదర్శిపై ఆనాడు ఉండవల్లి అరుణ్ కుమార్ ఆర్బీఐకి ఫిర్యాదు చేశారు. ఉండవల్లిపై కూడా రామోజీ పరువు నష్టం దావా వేశారు. ఈ కేసును కొట్టేయమంటూ రామోజీ పిటిషన్ కూడా వేశారు. కేసు కొట్టేసినట్టు కూడా ఏ పేపర్లోనూ రాలేదు. 2016 డిసెంబర్లో ఉండవల్లి మళ్లీ సుప్రీంకోర్టుకు వెళ్లారు. ఈ కేసును కొట్టేయటం సరికాదని విచారించాలని సుప్రీంకు వెళ్లారు. దీంతో విచారణ జరగాలని తెలంగాణ హైకోర్టుకు అప్పగించింది. మార్గదర్శి డిపాజిట్లపై విచారణ జరగాల్సిందేనని ఆర్బీఐ తెలిపింది అని ambati rambabu వివరించారు. రామోజీరావు చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలకు పాల్పడ్డారు. దుష్ట చతుష్టయంలో రామోజీరావు కూడా ఉన్నారు. ప్రజల వద్ద నుంచి డిపాజిట్ల రూపంలో అక్రమంగా వసూలు చేశారు. చట్ట వ్యతిరేకంగా వసూలు చేసి పెట్టుబడి పెట్టుకున్నారు. రామోజీ ఎన్ని నేరాలు చేసినా ఇప్పటి సీఎం కూడా పట్టించుకోలేదు. ఎన్ని నేరాలు చేసినా తమను ఎవరూ కూడా పట్టించుకోకూడదని రామోజీ వారసులు కూడా వ్యవహరిస్తున్నారు. ఇన్ని దారుణాలు జరుగుతున్నా చంద్రబాబుకు పట్టదు అని ambati rambabu మండిపడ్డారు. రామోజీరావు ఆర్థిక నేరస్తుడని మేం ముందు నుంచి చెబుతున్నాం. ఈ కేసును బతికించడానికి ఉండవల్లి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఈ కేసుపై యుద్ధం చేయాలని అరుణ్ కుమార్ను కోరుతున్నా. చిట్ ఫండ్ పేరుతో చేసిన నేరాలపై ఉండవల్లి పోరాడాలి అని అంబటి సూచించారు.